నమస్తే, welcome to Navodayam news political ground special program. కర్ణాటకలో మళ్ళీ కర్ణాటక మొదలైందా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో కన్నడ రాజకీయాలు మళ్ళీ రసకందాయంలో పడినట్లయితే తెలుస్తుంది. కన్నడ రాజకీయాలు ఎప్పుడు కూడా వేడిగానే ఉంటాయి. అయితే ప్రస్తుతం అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే కన్నడ రాజకీయాలు మరోసారి దేశవ్యాప్తంగా ఆకర్షణీయంగా మారాయి. సో ప్రస్తుతం అయితే కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సిద్ధరామయ్య తన పదవికి రాజీనామా చేసే పరిస్థితులు అయితే చుట్టూరా కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. పద్మంలోకి ఎలా వెళ్ళారో ఇప్పుడు సిద్ధరామయ్య కూడా అలాగే ప్రతిపక్షాల వ్యూహాల్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. మొన్న జార్ఖండ్లో జరిగింది, నిన్న ఢిల్లీలో జరిగింది, రేపు కర్ణాటకలో కూడా ఇదే జరగబోతుందని చెప్పేసి పొలిటికల్ విశ్లేషకులు అయితే చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికైతే మూడా కుంభకోణం అంటే ఈ కేసు గురించి కొంచెం వివరంగా మీకు చెప్పాలంటే, కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య వైఫ్ వచ్చేసేసి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి పసుపు కుంకుమగా కొంచెం ఆస్తి అయితే రావడం జరిగింది. దాదాపుగా ఒక 200 ఎకరాలు ఏదో ఆవిడకు పసుపు కుంకుమగా వాళ్ళ తల్లిదండ్రులు ఇవ్వడం అయితే జరిగింది. సో అవి మైసూర్ ప్రాంతంలో ఉండడం, మైసూర్ అథారిటీ అంటే ఆ మైసూరు అభివృద్ధి చేయాల్సినటువంటి మైసూర్ నగరపాలక సంస్థ ఆ స్థలాలను తీసుకొని ఆవిడకు వేరే చోట్ల కొన్ని స్థలాలు ఇవ్వడం అయితే జరిగింది. సో వీటిపైన ప్రతిపక్షాల ఆరోపణలు ఎలా ఉన్నాయంటే, వీరు ఇచ్చినటువంటి స్థలాలు అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాలు తీసుకున్న స్థలాల కంటే కూడా చాలా ఎక్కువ రెట్లు విలువ చేస్తాయని చెప్పేసి ఆరోపణలు అయితే చేయడం జరిగింది. సో దాదాపుగా 5,000 కోట్లు అవినీతి జరిగిందని చెప్పి ఈ అవినీతి పైన కేసు వేయడం జరిగింది. సో రాష్ట్ర గవర్నర్ కూడా దీనికి అనుమతించడం, సో హైకోర్టుకు సిద్ధరామయ్య అప్పీల్ చేసుకోవడం, సో అక్కడ కూడా సిద్ధరామయ్య కేసును కొట్టివేయడం. సో న్యాయవాదిగా ఉన్నటువంటి సిద్ధరామయ్య రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో కర్ణాటక రాష్ట్ర చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి గొప్ప లీడర్ సిద్ధరామయ్య అని చెప్పొచ్చు. దాదాపుగా 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఎన్నడూ కూడా ఆయనకు అవినీతి మరకైతే అంటలేదు. సో లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఆయన అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం జరుగుతుంది. సో కన్నడ రాజకీయాల్లో తనదంటూ ఒక ప్రత్యేక ఫందా చూపించినటువంటి సిద్ధరామయ్య ప్రస్తుతం అయితే ఇంటా బయట చాలా ప్రెషర్ అయితే ఎదుర్కొంటున్నారు. ఇంటా బయట అంటే తన సొంత పార్టీ కాంగ్రెస్లో, ఇంకా అలాగే విపక్ష పార్టీలు కూడా. సో మొత్తానికి అయితే సిద్ధరామయ్య అరెస్ట్ తప్పుదా అనే అంశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మరీ ముఖ్యంగా వచ్చేసి ఆయన రాజీనామా చేస్తారా లేకపోతే ఎటువంటి పరిస్థితులు కర్ణాటకలో ఉండబోతున్నాయి అంటే ప్రస్తుతం అయితే అందరూ ఆసక్తికరంగా చూస్తున్నారు. సో ఇప్పుడు రాష్ట్ర హైకోర్టు ఈడీకి కేసు బదిలీ చేయడం, సో ఈడీ కూడా వారికి నోటీసులు అన్నవి ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి సమయంలో ఖచ్చితంగా ఈడీ ఎంక్వైరీకి పిలిస్తే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కానీ, తర్వాత జార్ఖండ్ ముఖ్యమంత్రి కూడా ఈడీ ఆరోపణలు ఎదుర్కొని జైలుకు వెళ్ళడం, కస్టడీలో ఉండడం జరిగింది. సో అదేవిధంగా జరిగితే కన్నడ నాట రాజకీయ సంక్షోభం అన్నది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ పార్టీలోని కొందరు నేతలు సిద్ధరామయ్య పైన కుట్ర పన్నుతున్నారని చెప్పేసి ఆయన బహిరంగంగానే విమర్శలు చేయడం జరిగింది. సో ఇంకా అలాగే అక్కడ ఉన్నటువంటి జేడీఎస్, బీజేపీ పార్టీలకు మంచి ఆయుధం దొరికినట్టుగానే ప్రస్తుతం కనిపిస్తుంది. సో బీజేపీ, జేడీఎస్ చాలా తీవ్రతరంగా పోరాటం చేస్తున్నాయి సిద్ధరామయ్య అరెస్ట్ పైన, అలాగే ఆయన రాజీనామా చేయాలని చెప్పేసి. సో మరి సిద్ధరామయ్య ఈడీని ఎదుర్కొనే ధైర్యం చేస్తారా? మొదటగా చెప్పాలంటే సిద్ధరామయ్య వచ్చేసి ఒక లాయర్ ఆయన. సో మరి ఆ లాయర్గా ఉన్నటువంటి సిద్ధరామయ్య గారు ఏ పాయింట్ పట్టుకొని ఇప్పుడు ప్రస్తుతం ఆయన బయటపడతారు? రాజకీయం ఎండ్ ఆయన ప్రస్తుతం చెప్పాలంటే 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నడూ ఆయన ఆరోపణలు ఎదుర్కోలేదు. రిటైర్డ్ అయ్యే సమయంలో ఆయన ఇటువంటి ఆరోపణలు ఎదుర్కోవడం అన్నది కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా కొంత కలవరాన్ని రేపుతుంది. సో సొంత పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా ఈయన పైన కక్ష కట్టినట్టుగా అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరి సిద్ధరామయ్య వీటన్నిటిని త్యజించి, అంటే వీటన్నిటిని దాటుకొని ఈడీ సవాళ్ళను కూడా ఎదుర్కొని ఆయన కన్నడ పీఠంపై ముఖ్యమంత్రిగా ఉంటారా లేకపోతే రాజీనామా చేస్తారా అన్నది ఇప్పుడు ప్రస్తుతానికి సస్పెన్స్గా మారింది. సో మనం చూసుకున్నట్లయితే కర్ణాటకకు మరి ముఖ్యమంత్రులకు మరి ఏమైందో తెలియదు. దాదాపుగా ఫస్ట్ నుంచి కూడా వారు చాలామంది ముఖ్యమంత్రులు కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొని జైలుకు వెళ్ళినటువంటి వారే ఉన్నారు. సో బెంగళూరులో చాలా ఫేమస్ అయినటువంటి జైలు ఒకటి ఉంది, పరస్పర అగ్రహారం జైలు అని చెప్పేసి. సో ఆ జైలు వచ్చేసేసి పెద్ద పెద్ద లీడర్లకు నిలయంగా అయితే మారిందని చెప్పొచ్చు. సో ఇది ఎవరినో కామెంట్ చేయాలని కాదు, ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అంతే. సో గతంలో తమిళనాడు రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి జయలలిత కూడా పరస్పర అగ్రహార జైల్లో ఉన్నారు. సో అలాగే యడ్యూరప్ప గారు కూడా కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా పరస్పర అగ్రహార జైలుకు వెళ్ళడం, సో తర్వాత గాలి జనార్దన్ రెడ్డి గారు మైనింగ్ కేసులో జైలుకు వెళ్ళడం. సో మొత్తానికి చూసుకుంటే కన్నడ రాజకీయాల్లో అవినీతి మరకలు అన్నవి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటిపైన కాంగ్రెస్ హైకమాండ్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది, సిద్ధరామయ్య నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి అన్నది ప్రస్తుతానికైతే సస్పెన్షన్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్.